Hi friends, good morning. Welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పిల్లలు వచ్చేసి ఇక్కడ సెకండ్ వీడియో అనేది పోస్ట్ చేశాను చేశాను ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అండి. ఎవరన్నా మన ఛానల్లో పెట్టిన వీడియోస్ అనేది చూడకపోతే కంపల్సరీగా ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోని కూడా విజిట్ చేసి చూసేయండి. వీడియో అనేది ఎప్పుడూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ కూడా వీడియోస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ముందు జయ ముందు రోజు జయచందన్కి అయితే వెళ్ళొచ్చాము కదండి. కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట. అంటే లోపల చెర్రీస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కోకోనట్స్ ఇవన్నీ కూడా కలిపి మనకి కేక్ లాగా అయితే తయారు చేస్తారండి. అదైతే ఒకటి తీసుకొచ్చాము. పిల్లలు ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి పార్టీ చేసుకోవాలి పార్టీ చేసుకోవాలి అంటున్నారు. అందుకని చెప్పేసి పిల్లలకి ఒక చిన్న స్మాల్ పార్టీ లాగా థర్డ్ డే అయితే ఇలా చేసుకున్నారండి పిల్లలందరూ కూడా. ఇప్పుడు మనకు వచ్చేసి వేసవి కాలంలో మోస్ట్ ట్రెండింగ్ మ్యాంగోస్ కదండి. అంటే రసాల కాయలు అయితే తీసుకొచ్చాము. పిల్లలు ఆ కేక్ అనేది కట్ చేసి కేక్ అనేది అందరూ తలా ఒక పీసెస్ తినిన తర్వాత మ్యాంగోస్ అయితే తిన్నారండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏంటంటే పిల్లలకి కూల్ డ్రింక్లు ఇవన్నీ కూడా తాపకుండా ఇలా పిల్లలు అడిగినప్పుడు కేక్ కానీ మ్యాంగోస్ కానీ ఇలా అలవాటు చేయడానికి అందరూ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే పిల్లలకి మనం కూల్ డ్రింక్స్ తాపడం వల్ల వాటిలో కెమికల్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. కెమికల్ లేనివి మీరు ఇంట్లోనే తయారు చేసి పెట్టించ పెట్టడానికి పిల్లలకి అందరూ కూడా అంటే కొంచెం అలానే పెట్టడానికి ట్రై చేయండి. కెమికల్ లేని ఫుడ్ మాత్రమే పిల్లలకి ప్రిఫర్ చేయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు నైట్ అండి, చిన్న పార్టీ అన్నారు కదా, ఆ పార్టీలో డ్యాన్స్ కూడా ఉందన్నమాట. డ్యాన్స్ వేస్తాము డ్యాన్స్ వేస్తాము అంటుంటే సరే వేయండి అని చెప్పేసి సాంగ్ అయితే పెట్టామండి. ఇక్కడ మనం సాంగ్ పెట్టడానికి ఉండదు కదా, వీడియో అనేది సాంగ్ పెడితే మనకి క్లైమ్ అనేది పడుతుంది. అందువల్ల ఇక్కడ సాంగ్ అనేది యాడ్ చేయలేదండి. పిల్లలు ఏ సాంగ్స్కి డ్యాన్స్ వేశారు ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి మీరందరూ కూడా మదర్స్ డే కానీ ఇవన్నీ కూడా జరుపుకున్నారు కదండి. మీరందరూ కూడా మదర్స్ డే ఎలా జరుపుకున్నారు? ఓట్స్ ఓట్స్ అనేది ఓటు అనేది వేశారు కదండి. మీ అందరూ కూడా ఓ మీ ఊర్లో ఎలా ఓటింగ్ అనేది జరిగింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఓటింగ్ సెక్షన్ అనేది బాగా జరిగిందండి. మీరందరూ కూడా మీ ఓటుని వినియోగించుకున్నారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మా ఊర్లో ఓటింగ్ సెక్షన్ ఎలా జరిగింది ఏంటి అనేది ఒక రీల్ కూడా పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి రీల్స్ కూడా.
ఓకేనండి. పిల్లలైతే డ్యాన్స్ అయితే సూపర్ సూపర్‌గా అయితే చేశారండి. మీ అందరికీ కూడా పిల్లలు డ్యాన్స్ ఏ పాటకైతే వేశారు ఏంటి అనేది తప్పకుండా మీ కామెంట్స్ కామెంట్ అనేది తెలియజేయండి కామెంట్ బాక్స్‌లో. ఓకేనండి. వీడియో అనేది లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. మేము త్రీ డేస్ కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. వీడియోస్ అన్నీ కూడా చిన్న చిన్న వీడియోసే పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే మేము ప్రజెంట్ ఊరు వెళ్ళి వెళ్ళటం రావటం ఇవన్నీ కూడా కొంచెం బిజీ బిజీగా అవుతున్నాయండి. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో పనులు కానీ ఇవన్నీ చేసి వీడియో అనేది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేట్ అవుతుంది. ఎందుకు అంటే వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు మనకి సిక్స్ వీడియోస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనము త్రీ మినిట్స్ అలా వీడియో అనేది పోస్ట్ చేయకపోతే రెండు వీడియోలాగా పోస్ట్ చేయాలి అంటే మనకి లెంతీ అయిపోతుందండి. వీడియో అనేది లెంతీ అయిపోతుంది. వీడియో అనేది ఎడిట్ చేసిన తర్వాత దాన్ని డౌన్లోడ్ చేయాలి అన్నా కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. అందుకని చెప్పేసి వీడియో అనేది కొంచెం కొంచెం మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా వీడియోస్ ఎలా అనిపించాయి ఏంటి అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి మోటివేషన్ కానీ మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. మీ అందరికీ కూడా మన ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోను కూడా విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. మీరందరూ కూడా అక్షయ తృతీయకి అక్షయ తృతీయ అనేది ఉంది కదా, ఈ మంత్లో చాలా ఉన్నాయండి. అక్షయ తృతీయ కానీ మదర్స్ డే కానీ మళ్ళీ వచ్చేసి ఎలక్షన్స్ కూడా జరిగాయి కదా. మీ అందరూ కూడా ఈ మూడింటిని ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అక్షయ తృతీయ రోజు మేము ఊరైతే వెళ్ళామండి, అందుకని మేము సెలబ్రేషన్ అయితే ఏమీ చేసుకోలేదన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి మదర్స్ డే కదా, మదర్స్ డే కూడా చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో అనేది తీయలేదండి. ఓకేనండి. మీ అందరికీ కూడా వీడియోస్ ఎలా అనిపించాయి, ఓటింగ్ ఎలా జరిగింది ఏంటి అని కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Next ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye bye.